అందుకే అందరూ అంటుంటారు ప్రాణం కంటే ఎక్కువ ఎవరిని ప్రేమించొద్దని. ఇప్పుడు నా ప్రేమే నా ప్రాణం తీసేటట్టుంది.
ఇంకేంటి?
అంతే, ఇంకా 10 minutes ఇంట్లో ఉంటాను. మమ్మీ డాడీ చూసుకుంటారు. నేను ఫ్రీ బర్డ్లా ఎగురుతూ ఉంటాను.
అరే మామ, నా లవర్ వచ్చే టైం అయిందిరా, కలవడానికి వెళ్దాం రారా. నువ్వు ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది.
మ్యాచ్ సగం ఉంది కదరా, అయిపోగానే వెళ్దాం. ముందు నువ్వు వెళ్ళి ఫీల్డింగ్ చేయి.
ఒకసారి వెళ్దాం రారా.
ముందు నువ్వు పోయి ఫీల్డింగ్ చేయరా.
నీకు కూడా అలాంటి పరిస్థితి వస్తే అర్థమవుతుందిరా.
అరే చూశానులే పోరా.
ఏ రా.
వస్తున్నా.
సరేలేరా, ఆకలేసుని తిందాంపా.
ఎందుకో తెలియట్లేదురా, మనసు మళ్ళీ మళ్ళీ తన్ని చూడాలనిపిస్తుంది. తన పేరేమిటో, ఎక్కడుంటుందో తెలుసుకోవాలరా.
నిజంగా తదాస్తు దేవతలు ఉన్నారా ఏంటి? వీని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టే ఉంది. పోనీలే, ఇకనైనా వీడికి నా బాధ అర్థమవుతుంది. సరేలే తెలుసుకుందాం కానీ ఇప్పటికైతే తిందాంపా.
సరే పద. ఈరోజు ఎలా అయినా సరే స్నేహతో మాట్లాడాలి. గుండె తప్ప ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది. ఎలాగైనా సరే ఈరోజు తనతో మాట్లాడాలి. చాలాసేపు అయింది, ఏంది ఇంకా రాలేదు? అసలు వస్తుందా రాదా? నాకేం లోపల టెన్షన్ పెరిగిపోతుంది. వస్తే బాగుండు. ఎలా అయినా తను రావాలి.
ఏం చేస్తున్నావురా?
ఫ్లేమ్స్ గేమ్ ఆడుతున్నారా? అసలు తను నాకేమవుతుందో తెలుసుకోవాలని టెన్షన్గా ఉంది.
ఏమొచ్చిందిరా మరి?
చూస్తున్నా, 1 మినిట్ ఆగురా, నాకు టెన్షన్గా ఉంది.
సిస్టర్ వచ్చిందేంట్రా?
ఛీ, ఎవర్రా ఈ గేమ్ కనిపెట్టింది? తను నాకు సిస్టర్ అయింది. హే, చెత్త గేమ్. ఎవర్రా పని పాట లేకుండా ఇలాంటి గేమ్స్ కనిపెట్టేది?
సరే నీ ఇంటి పేరు యాడ్ చేసి చూడు ఒకసారి మరి.
అవునరా, ఒకసారి చూస్తా.
గుద్దుల బండ. గుద్దుల బండ ఏంట్రా?
మా ఇంటి పేరురా.
నీ ఇంటి పేరు గుద్దుల బండ?
అవునరా.
అదేం పేర్రా?
నాకేం తెలుసురా, నువ్వు పోయి మా తాతను అడుగురా.
సరే చూడరా.
అరే లవరని వచ్చిందిరా. ఎంత మంచి గేమ్ రా. ఎవర్రా ఇది కనిపెట్టింది? అసలు ఆ ఫీలింగే వేరేలాగుందిరా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో.
ఈరోజైనా స్నేహం వస్తే బాగున్ను.
స్నేహ, కుక్క పిల్ల వెళ్ళిపోయింది, రావే.
రాహుల్, ఏమైందిరా అలా ఉన్నావు?
మార్నింగ్ స్నేహ వచ్చి నన్ను హక్ చేసుకుందిరా. ఒక్కసారిగా నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఫస్ట్ టైం నా హార్ట్ బీట్ నాకు వినిపించింది. ఏం ఫీలింగ్ రా ఇది.
మరి అర్థమవుతుందా రోజు నేను ఎంత సఫర్ అవుతున్నానో?
ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుందిరా ఫీలింగ్ అంటే ఏంటో. ఎవరి దాకా వస్తే కానీ వాడికి అర్థం కాదనే విషయం నాకు అర్థమైనది.
అరే
ఎక్కడికి రా ఇంత పొద్దున్న లేచి రెడీ అవుతున్నావు? ఏమైనా విశేషమా?
ఈరోజు హిస్టరీ క్రియేట్ చేయబోతున్నారా? సాయంత్రం వరకు వెయిట్ చేయి, గుడ్ న్యూస్ చెప్తా.
అబ్బో ఏంటో అది.
Wait and watch.
Daddy వస్తున్నాడు.
అమ్మని అమ్మ, నేను అర్థనియండి రా.
ఏ అసలుకి తనకు ఆరమే రాదు.
అరే మీరు ఆగండి రా, నేను నేర్పిస్తాను మీకు.
ఏ మా గోళీలు మాకు ఇచ్చేసాయి.
గోలు నాకు ఇచ్చేసాయి.
ఆగండి రా.
దొంగ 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 దొంగ.
దొంగ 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 దొంగ. పారిపోయాడు
ఏరా, నిన్న జరిగిన పూజ సరిపోలేదా? ఈరోజు బడితే పూజ జరగాల?
పోరాడితే పోయేది ప్రాణాలేగా.
నిన్న నా ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తావు.
మాకు తెలుసులేరా.
నీకేదో ఒకటి జరిగేదాకా నువ్వు మారవు.
దేవుడా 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 దేవుడా.
డాడీ వస్తున్నాడు.
వస్తే రానివ్వు. ఈరోజు మీ నాన్నకు కూడా తెలిసిపోవాలి. ఆయన ముందే నీకు ప్రపోజ్ చేస్తాను.
ఏమని?
I love you Preethi, I love you so much అని చెప్తాను. నాకేం భయం లేదు.
నచ్చావ్రా, ఈ డేరే నాకు కావాల్సింది. I love you too Vishnu.
Yes, I love you. ఏమిరా ప్రేమలో పడేంత వరకు తెలియలేదా రోజులు ఎలా గడుస్తున్నాయో?
నీకెలా తెలిసిందిరా?
ఆ చొక్కా ఉతికి 4 రోజులైందిరా ఇప్పటికీ, వాసన వస్తుంది.
అమ్మో, ఇది నా లవర్ అతుక్కున్న చొక్కా, నేను తీను.
అయితే ఫెవికాలేసి అంటించుకో మరి.
అవసరమైతే నా లవర్ కోసం నేను ఫెవికాల్ వేసైనా అతికించుకుంటా, నేను తీను.
ఫెవికాల్ ఏంట్రా, తీరా తీను.
ఏ ఏ వదులురా.
ఏ తీయహే.
ఏ.
Congrats.
Thank you, thank you so much.
Happy birthday.
Thank you.
Birthday కానీ బర్త్డే.
అవునా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఎస్ఆర్ నగర్ మాది. మీది?
మాది లోకల్.
ఇక్కడ చాలా దూరం.
అవునా, రావడానికి చాలా టైం పట్టింది నాకు, ప్రయత్నాలోనే ఉంటాను నేను.
చాలా దూరం. నాకే 1 అవర్ పట్టింది రావడానికి.
హాయ్,
హాయ్.
నా పేరు రాహుల్.
తెలుసు, ప్రీతి చెప్పింది.
జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
మీకెప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా సరే నన్ను అడగండి, నేను హెల్ప్ చేస్తాను.
Okay
ఏంట్రో ఎప్పుడు లేని కొత్తగా వరాలు జల్లు కురిపిస్తున్నావు.
నిన్ను చూసారా హెల్పింగ్ నేచర్ నేర్చుకుంది.
అయితే మార్పు మంచిదే.
<laughs> సరే స్నేహ గారు, చిన్న పనుంది, నేను వెళ్ళేసి వస్తాను. బాయ్.
okay, bye. ఏం చేస్తుంటాడే తను?
జాబ్ ట్రయల్స్ చేస్తుంటాడు.
అవునా, ఎక్కడుంటాడు?
తను విష్ణుతో పాటు తన రూమ్లోనే ఉంటాడు.
హో,
ఏంటే అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావు?
ఏం లేదే, క్యాజువల్గా అడిగాను.
నాకు ఈ డైరీ మిల్క్ చాక్లెట్ ఇష్టమని ఇతనికి ఎలా తెలుసబ్బా?
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావమ్మా?
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తున్నాను నాన్న.
అలాగా, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి.
Thank you నాన్న.
నీకేమన్నా కావాలంటే అడుగమ్మా, తెస్తాను.
ఇప్పుడు నాకేం వద్దులే నాన్న, ఎప్పుడైనా కావాలంటే అడుగుతాను.
అలాగే, వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా.
సరే నాన్న.
ఊరు నుంచి మా బావ వస్తున్నాడు. నిన్ను 4 రోజుల వరకు కలవడం కుదరదు విష్ణు.
నాకంటే నీకు మీ బావ ఎక్కువైపోయాడా?
అది కాదు విష్ణు, తను మా ఫ్యామిలీ మెంబర్ కదా.
అయితే మరి నేనెవరినంటావు? బయటివా అన్నా?
ఎందుకు ఇలా ఎప్పుడూ అడ్డంగా మాట్లాడతావు? అసలు నీకు అర్థం చేసుకోవడం చేత కాదా?
నాకు కాదు, నీకు అర్థం చేసుకోవడం చేత కావట్లేదు. ఎప్పుడు చూసినా అలా ఉండు, ఇలా ఉండు, అలా చేయి, ఇలా చేయి అని నన్ను కంట్రోల్ చేస్తున్నావు.
నేను ఏం చెప్పినా నీ మంచికే చెప్తాను విష్ణు.
అబ్బో, నా మంచిగా నాకు తెలుసులే.
నీలాంటి వాడితో మాట్లాడడం నా టైం వేస్ట్.
నాకు కూడా సేమ్ ఫీలింగ్ ఇక్కడ.
ఛీ, నువ్వు ఇంకా మారవా?
ఛీ! అరే రాహుల్, నీకు విషయం చెప్పాలి రారా.
రా కూర్చో.
విష్ణుతో నేను మాట్లాడతాను రావే, అసలు తన ప్రాబ్లం ఏంటో చూద్దాం.
తనకి చెప్పినా వేస్ట్, అర్థం చేసుకోడు.
చూద్దాం ఆగు. ఏ ఏదో చెప్పుకుంటున్నది విందాం.
ప్రీతికి బ్రేకప్ చెప్పేద్దాం అనుకుంటున్నాను రా.
ఏమైందిరా? నిన్నటి వరకు బాగానే ఉన్నారుగా, ఇంతలో ఏం జరిగింది?
అసలేం అడ్జస్ట్ అవ్వట్లేదురా. నేను ఎస్ అన్నప్పుడు తను నో అంటుంది, తను నో అన్నప్పుడు నేను ఎస్ అంటున్నా. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ కుదరట్లేదురా.
ఇది నీకేనా లేక ప్రీతికి కూడా అలాగే ఉందా?
ప్రీతి కలుద్దామని అంటుందిరా, కలిసుందామని అంటుందిరా. కాకపోతే ఆ రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ నా వల్ల కుదరట్లేదురా అసలు.
చూడు విష్ణు, నువ్వు విడిపోవడానికి 100 కారణాలు ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి కలిసిందామని చెప్పడానికి ఒకే ఒక్క కారణం లవ్. ఇదే లవ్లో ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు, తను ఫీలింగ్తో ఆలోచిస్తుంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏందో తెలుసుకో, ఇంక నీకు ఎప్పటికీ గొడవలు అవ్వవు. ఒక్కసారి గుర్తు చేసుకో విష్ణు, ఆ అమ్మాయి కోసం ఎంతలా తపన పడ్డావు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపావు, ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యావు. ఒక్కసారి ఆ డేస్ అన్ని గుర్తు చేసుకోరా. నీ ప్రపంచంలో తను ఉండాలనుకుంటున్నావు, కానీ తనకు మాత్రం నువ్వే ప్రపంచం. అలాంటప్పుడు అమ్మాయి కోసం అర్థం చేసుకుని నువ్వు కొంచెం తగ్గితే తప్పేముందిరా?
అంతేగా.
ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో విష్ణు, లవ్లో పడడం గొప్ప కాదు, లవ్లో ఎదగడం గొప్ప. ఈ విషయం కనుక నువ్వు అర్థం చేసుకుంటే నీ ఇంక లైఫ్లో ఎప్పటికీ గొడవలు అవ్వవు.
ఏ ప్రీతి ఆగు, ప్రీతి ఆగు.